దేవుని ప్రజలారా, మరొకసారి ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ సదుపాయాన్ని మనం ఉపయోగించుకుందాం. ఈవేళ మన భారతదేశ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈవేళ మనం గౌరవిస్తున్నాం. దేశ ప్రజలందరూ కూడా గౌరవిస్తున్నారు. దేవుని ప్రజలుగా, క్రైస్తవులుగా మనం కూడా దీన్ని గౌరవించాలి. దేశ క్షేమం కొరకు, రక్షణ కొరకు మనం ప్రార్థించే వారుగా ఉండాలి. ఇంటి దగ్గరే నిర్బంధించారు కదని ఇంటిలో టీవీలు పెట్టుకుని, సెల్ ఫోన్ ఆన్ చేసుకుని, సీరియల్ చూస్తూ, సినిమాలు చూస్తూ, ఇక రకరకాల చెత్త చెదారం చూస్తూ ఊరుకుంటే ప్రయోజనం లేదు. కానీ దేవుని ప్రజలుగా మనం ఇంటిలో కూడుకుని ఏం చేయాలి? నోవాహు యొక్క జీవితంలో మనం చూస్తే ఏం జరిగింది? నోవాహుతో దేవుడు చెప్పాడు. ఆ దినాలు చాలా ఘోరమైనవి. ఎక్కడ చూసినా పాపం వెర్రవిగిపోతుంది, పేటరిగిపోతుంది, పాపం విజరించిపోతుంది. ఏ మనుష్యుడు కూడా నమ్మదగిన వాడుగా లేడు. ప్రభు మాట్లాడారు, నోవా, ఈ తరము వారిలో నీవే నిందారహితుడిగా ఉన్నావు, నీ కొరకు నీ ఇంటి వారి కొరకు ఒక వాడను సిద్ధపరచుకో అని చెప్పారు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ మెసేజ్ నేను ఆరంభించక మునుపు కొన్ని విషయాలు నేను మీతో చెప్పాలి. ఈవేళ ఈ కరోనా అనే ఈ వైరస్ ద్వారా, దాని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం, అది మనకు ఏం నేర్పిస్తుంది అంటే, కుటుంబం అంతా ఇంటిలో ఉండేటట్లుగా చేసింది. రోడ్ల మీద యాక్షన్ జరిగాయి, అవి ఆగిపోయాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. కానీ దేవుని ప్రజలుగా ఇంటిలోని భార్య, భర్త, పిల్లలు కూడుకుని కుటుంబముగా దేవుని ఆరాధించవలసిన సమయం ఇది. ఈ సమయాన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోవద్దని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. సరిగ్గా నోవాహు జీవితానికి వద్దాం. నోవాహుతో దేవుడు చెప్పిన పని చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు. ఒక ప్రక్క కుటుంబాన్ని కాపాడుకుంటున్నాడు, మరొక ప్రక్క దేవుని కొలతలకు తగ్గట్టుగా తన డ్యూటీ చేస్తున్నారు. చుట్టూ ఉన్న ప్రజలు తాగడం, తినడం, ఎంజాయ్ తినడం అనేది చేయడం జరుగుతుంది. ఈవేళ ప్రభుత్వం ఎవరింట్లో వాళ్ళు ఉండమని చెప్తుంటే చాలా చోట్ల వీధుల్లో ఆడవారు, మగవారు, పిల్లలు, యవనస్తులు సహితం ఎంత దారుణంగా బయటకు వచ్చి తిరుగుతున్నారంటే చాలా దారుణంగా ఉందండి. చాలా బాధిస్తుంది కొంతమంది జీవితాలను బట్టి. ఎందుకు దాక్కోవలసి వచ్చింది? ఎందుకు దాక్కోవాలని ప్రభుత్వం ప్రకటించింది? మన ద్వారా ఇతరులు నాశనం కాకూడదు, మన నాశనం కాకూడదు, మన క్షేమం కోరి వారు చేస్తున్నారు. ముఖ్యంగా ఇందులో ఈ మెసేజ్ కంటే ముందుగా చెప్పవలసిన విషయం ఏంటంటే, మన ఇంటిలో ఉండడానికి అనేక డిపార్ట్మెంట్లు, వైద్య ఆరోగ్య హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లు, ఇలాగ ఎన్నో డిపార్ట్మెంట్లు ఇంటిలో ఉండక వారు రోడ్లంటే తిరుగుతూ మన ఇంట్లో పెడుతున్నారు. వారి క్షేమం కొరకై మనం ప్రార్థించాలి. చేద్దామా? అలాగే నోవాహు తన కుటుంబాన్ని కట్టుకుంటున్నాడు.
సమాజాన్ని ఎన్నో రీతులుగా సమాజానికి ప్రకటిస్తున్నారు. వారు ఎల్లవయ్య అన్నట్టుగా ఉంటున్నారు. కానీ ఇక్కడ ఈ షార్ట్ మెసేజ్లో నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, అందరూ ఇతని తింగరుళ్ళ చూశారు, హేళన చేశారు. కుటుంబం అంతా కూడా దేవుని పనిలో ఉంటూ ఉండగా కూడా హేళన చేశారు. ఏమాత్రం కూడా లెక్క చేయలేదు. నోవా దేవుని స్వరాన్ని ఎప్పటికప్పుడే ఆయన దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చెప్పిన పని జాగ్రత్తగా చేస్తున్నాడు, నమ్మకంగా ఉన్నాడు. దేవుడు చెప్పిన రోజు రాని వచ్చేసింది. ఆకాశపు వాకిళ్ళు విప్పబడ్డాయి. విస్తారమైన వర్షం రాత్రి పగలు 40 రాత్రులు కురవబడింది. అక్కడున్న చుట్టూన్న ప్రపంచమంతా నీటిలో కొట్టుకెళ్ళిపోయింది. కానీ నోవహు తన ఫ్యామిలీ, తన మాట విన్న జీవరాశులు అందులో ప్రవేశించాయి. ఏ ఒక్కటి కూడా నశించలేదు. చుట్టూన్న ప్రజలందరూ కూడా నాశనమైపోతున్నారు, కొట్టుకెళ్ళిపోతున్నారు. కానీ నోవా కుటుంబం అలాగే క్షేమంగా ఉంది. దాని తలుపులు కూడా దేవుడు వేశాడు. ఆ తలుపు తీసేవాడు దేవుడే. కాబట్టి ప్రియులారా, వాడలో ఉంటే క్షేమం, వాడలో ఉంటే భద్రత, వాడలో ఉంటే మనకు ఆరోగ్యం. అందుచేత అనగా యేసయ్యలో ఉంటే క్షేమం, భద్రత, ఆరోగ్యం. కాబట్టి ఈ శ్రమ దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో మనం ఇంటిలోనే ఉంటూ ప్రభుని ఆరాధిస్తూ, పరిశుద్ధాత్మను ఆరాధిస్తూ క్రీస్తు కొరకు బ్రతుకుదాం, ఒకరికి తప్పించబడదాం, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థిద్దాం. అలాంటి కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్.